2019లో జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ అంతకు ముందు చూడనంత అత్యంత అద్భుతమైన మెజారిటీతో, ఒక విధంగా చరిత్ర చూడని మెజారిటీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 151 సీట్లు 175కి జగన్మోహన్ రెడ్డి గారు అంత అత్యంత అఖండ మెజారిటీ సాధించడానికి, ఒక తిరుగులేని మాస్ లీడర్గా తను అవతరించడానికి ప్రధానమైన కారణాల్లో ముఖ్యమైనది ఫ్రంట్ లైన్లో ఉన్నది తాను సాగించినటువంటి ప్రజా సంకల్ప పాదయాత్ర. 341 రోజులు, 13 జిల్లాలు, 134 నియోజకవర్గాలు, 231 మండలాలు, 3648 కిలోమీటర్ల మేర సాగినటువంటి పాదయాత్ర 2017 నవంబర్ 6న ప్రారంభమై 2019 ఇదే డేట్ రోజు ముగిసింది. సో సుదీర్ఘ పాదయాత్ర ఎక్కడే కూడా అది ఒక రెడీమేడ్గా లేకుండా జనాల్లో కలిసిపోయి ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి జనాన్ని ఆ పాదయాత్ర దగ్గర చేసిందో 2019 ఎన్నికల్లో రీసౌండ్ తోటి ఆ ఫలితాలు ప్రూవ్ చేశాయి. అండ్ ఆ పాదయాత్రలో నుంచి ప్రజల కష్టాల్లో నుంచి మేనిఫెస్టో పుట్టించారని చెప్పిన ఆయన ఆ ప్రజల కష్టాల నుంచి మేనిఫెస్టో నవరత్నాలు అని చెప్పి ఆ నవరత్నాలు చూపించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా గనక ఏ విధంగా దీనికి కొంచెం డిలే చేసుకుంటూ పోదాం అమలు అనుకుంటారు. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన కనీసం 6 నెలలు కూడా తిరగకముందే మొత్తం అన్నీ 3 మంత్స్ కూడా తిరగకముందే, మళ్ళీ 6 నెలలకి ఎక్కడికి పోతాం, 3 మంత్స్ కూడా తిరగకముందే అన్ని ప్లాట్ఫామ్ ఎక్కించేశారు, అన్ని అమలు చేయడం స్టార్ట్ చేసేశారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా, ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినా ఎక్కడే కూడా వెనుకడిగేలా మాట ఇచ్చాడు, అధికారంలోకి రాగానే ఎగ్జిక్యూట్ చేశాడు. ఏ స్థాయిలో ఎగ్జిక్యూట్ చేశాడు అంటే 2024 ఎన్నికలు ఇంత ముఖాముఖిగా జరగబోతున్న వేళ తాను ప్రజలకు పిలిపిస్తున్నదేంటి? నేను మాటిచ్చా, మాటిచ్చిన ప్రకారం అమలు చేశా, నేను మంచి చేశానని చెప్పి నమ్మితే ఓటేయండి, లేదంటే లేదు. అంత పాజిటివ్గా తన పాలన మీద రెఫరెండానికే నెక్స్ట్ ఎన్నికలు ఆయన ఉపయోగించుకోబోతున్నారంటే, నెక్స్ట్ ఎన్నికల్లో ఆయన నినాదమే ఒక రెఫరెండం అంటే ఇంకా ఏ స్థాయిలో తానిచ్చిన మాట ప్రకారం అమలు చేశారు అని చెప్పి ఒక నాయకుడిగా ఆయనకు నమ్మకం ఉందో జస్ట్ ఇమాజిన్, మనం ఊహించలేము. Very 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 rare. Jagan మంచి చేసిండా చెడు చేసిండా మీరే ఆలోచించుకోండి. నేను చెప్పట్లే, మీరు చెప్పక్కర్లే, ఆయనే చెబుతున్నాడు పాలించిన ఆయన. అది మీరు ఏమంటారు, అది ఆలోచించుకోవడం కోసం ఒక దుష్ట చతుష్టయం అనబడే పనికి మాలిన పత్రికలు టీవీ ఛానళ్ళను నమ్మకండి అంటున్నాడు. గుండె మీద చేసుకో, జగన్ మంచి చేశాడా లేదా, మంచి చేస్తే ఓటే, లేదంటే లేదు అని. సో ఈ స్థాయిలో ఇంత కాన్ఫిడెంట్గా తను ఎన్నికలకు వెళ్తున్నారు అంటే 2019 నుంచి ఆయన ప్రభుత్వ పనితీరే కొలమానంగా ఖచ్చితంగా గెలుస్తామనుకుంటున్నాడు. 2019 నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వ పనితీరుకు కారణం తాను సాగించిన సుదీర్ఘ ప్రజా సంకల్ప పాదయాత్రలో ప్రజల కష్టాలన్నింటినీ దగ్గర నుంచి చూసి ఆ కష్టాలు నెరవేర్చడం కోసం ఈ 5 సంవత్సరాల నా పరిపాలన ఉపయోగపడింది అని చెప్పి ఆయన నమ్ముతున్నాడు. కాబట్టి అంత పాజిటివ్గా ఎన్నికలకైతే వెళ్తూ ఉన్నారు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ సుదీర్ఘ పాదయాత్ర చరిత్రలో ఒక మైలురాయిగా ఎప్పటికీ నిలిచిపోతుంది.